నమస్కారం, JP News కు స్వాగతం.
ఇది పోలీసులకి కనిపించట్లేదా? ఇలా పబ్లిక్ ఏరియాలో ఇది పోలు, ఎలక్ట్రిక్ పోల్, ఇక్కడ అంతా YCP జెండా తగిలిస్తుంటే కనిపించలేదా? మా ఒక అభ్యర్థి చీరలు ఆమె తరపున ఆమె పంచిపెట్టారు ఒక పూజ చేసి. ఆమె పేరు, ఆమె పైన మాత్రం FIR కేసులన్నీ రాశారు. ఇది ఎక్కడ న్యాయం? ఇక్కడ బిల్డింగ్స్ అన్ని, ఇల్లులు చంద్రబాబు నాయుడు గారు కట్టిస్తే అవన్నీ ఇప్పుడు అవి ఫారెస్ట్ ఏరియా సంబంధించినవి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిందని కూల్ చేశారు. పబ్లిక్ ప్రాపర్టీ అని కూల్ చేశారు. ఇదంతా ఎక్కడ న్యాయం అసలుకి? అసలు పోలీసులు కూడా దీనికి సపోర్ట్ చేయకుండా, పోలీసులు కూడా తప్పు జరుగుతుందని తెలిసి కూడా ఇలా సపోర్ట్ చేస్తుంటే ఎలా? అయితే మిగతా ప్రజలకి ఎలా రక్షణ ఉంటుంది? ఇది పబ్లిక్ పోల్ అండి, ఇంకా ఇది తీయలేదు. ఆమె వాళ్ళ ఇంట్లో ఆమె చీరలు పంచిపెట్టుకుంటే అది ఆమె కేసు పెట్టారు ఆమె పైన. కౌశల్యమ్మ ఆమె పూజ మామూలుగా ఎవ్రీ ఇయర్ చేపిస్తారంట. అండ్ ఆమె పైన కేసు పెట్టి FIR అంతా పెట్టారు. అసలు ఆడవాళ్ళకి రక్షణ ఎక్కడుంది? రెస్పెక్ట్ ఎక్కడుంది? ఒక రిలీజన్ అని రెస్పెక్ట్ ఎక్కడుంది? ఆమె ఆమెకి చేసుకుంటుంటే అది ఎక్కడ తప్పు ఆమెది? అధికారులు కళ్ళు తెరవాలండి.